Hi friends, welcome to అమ్మమ్మ గారి వంటిల్లు. ఈరోజు మా అమ్మమ్మ అయితే చేపల ఇగురు అయితే చేస్తున్నారు. ఎలా చేస్తున్నారో చూసేద్దాం పదండి.
స్టవ్ మీద కడాయి పెట్టుకుని 4 టేబుల్ స్పూన్ నూనె పోసుకుని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకుందామండి. ఈలోపు మసాలా పేస్ట్ అయితే రెడీ చేసుకుందాము. ఇందులోకి 15 రబ్బల వెల్లుల్లిపాయలు, 1 స్పూన్ జీలకర్ర, 2 స్పూన్లు ధనియాలు వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా ఆడుకుందామండి. ఉల్లిపాయలు వేగిన తర్వాత స్పూనున్నర ఉప్పు, 1 స్పూన్ పసుపు, 2 స్పూన్ల కారం వేసుకుని ఫ్రై చేసుకుందామండి. ఉప్పు కారం వేగిన తర్వాత మనం ముందుగా శుభ్రం చేసుకున్న చేప ముక్కలను కూడా ఇందులోకి వేసుకుందామండి. కాసేపు మూత పెట్టేసుకుందాం అండి. ఇప్పుడు ఒకసారి చేప ముక్కల్ని, ఉల్లిపాయ ముక్కల్ని అంతా కలిసేలా కలుపుకొని ముందుగా మనం ఆడిపెట్టుకున్న మసాలా పేస్ట్ని అయితే ఇందులోకి వేసుకుందాం అండి. ముక్క మునిగే వరకు నీళ్లు పోసుకొని కలుపుకుందామండి. ఇందులోకి కొద్దిగా కరివేపాకు, అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుని కాసేపు మూత పెట్టుకుని ఉడికించుకుందామండి. మధ్య మధ్యలో ఒకసారి కూరని తిప్పుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగంటుతుంది. మరీ తిప్పకండి, ముక్క విరిగిపోతుంది. ఇలా కూరలో నుండి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకుందామండి. అంతే.
ఇదండి ఈరోజు వీడియో. మీకు కానీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. ఉంటా మరి.